నమస్తే KV. జ్యోతి మల్హోత్రా తేనె లాంటి నవ్వు వెనకాల ఒక విషం లాంటి కోరికలు, ఆలోచనలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ముందుగా like and follow for more updates. Jyoti Malhotra హర్యానాలో హిసార్ అనే నగరంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఈమె ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సుమారు 3 లక్షల మంది పైగా ఫాలోయర్స్ని సంపాదించుకుంది. మొదట్లో సోషల్ మీడియా ద్వారా వచ్చే సంపాదన బాగానే ఉన్నట్టు అనిపించినాయి. కానీ రాను రాను కోరికలు ఎక్కువ అవడంతో, ఫాలోయర్స్ని ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో, పాకిస్తాన్లో యూట్యూబ్ చేస్తే చాలా చాలా ఆదరణ వస్తుందనే ఉద్దేశంతో మొదటిసారి 2023లో పాకిస్తాన్ హై కమిషన్కి వీసా కోసం అప్లై చేసింది. అప్పుడే తనకి ఇస్సార్ ఉర్ రెహమాన్ అలియాస్ డానిష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఈయన ద్వారా తను పాకిస్తాన్ వెళ్ళినప్పుడల్లా షకీల్ అండ్ రానా అనే ఇద్దరు వ్యక్తులు ఎంతో హెల్ప్ చేసేవాళ్ళంట. వాళ్ళ పేర్లు ముస్లిం పేర్లు కావడంతో అది హిందువుల పేర్లుగా తను వాట్సాప్లో ఫీడ్ చేసుకున్న ఈమె రిపీటెడ్గా పాకిస్తాన్లోకి వెళ్ళి రావటం, అలాగే అక్కడ పెద్ద పెద్ద వ్యక్తులతో, ఎంత పెద్ద వ్యక్తులంటే పాకిస్తాన్ యొక్క ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్తో ఒక ఆయనతో పరిచయం అయి, ఆ పరిచయం చాలా దగ్గరై వాళ్ళిద్దరూ ఇండోనేషియా ట్రిప్కి వెళ్ళి అంత దగ్గరయ్యారు. అప్పటి నుంచే తను ఇండియా యొక్క సున్నితమైన ఇన్ఫర్మేషన్ మొత్తం తన యూట్యూబ్ ద్వారా లైవ్లో పాకిస్తాన్కి ప్రజెంట్ చేస్తూ వచ్చింది. అంతేకాదు, రీసెంట్గా పెహల్గామ్ అటాక్ జరిగే 4 రోజుల ముందు తను పెహల్గామ్కి వెళ్ళి మొత్తం రెక్కీ నిర్వహించి ఇంచ్ టు ఇంచ్ డీటెయిల్స్ మొత్తం యూట్యూబ్ ద్వారా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి ఇచ్చిందని తెలుస్తుంది. పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు తను పాకిస్తాన్లోనే ఉందంట. అంతేకాదు, రీసెంట్గా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో కూడా తను యూట్యూబ్ చేసింది. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది, చాలా సున్నితమైన ఇన్ఫర్మేషన్ మొత్తం పాకిస్తాన్కి దీని ద్వారా వెళ్ళినట్టు. ఇదే కనుక నిజమైతే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? సుమారు 150 సంవత్సరాలు జైలు శిక్ష విధించి ఎట్టి పరిస్థితులు ఇలాంటిది రిపీట్ అవ్వకుండా చూడాల్సిన కర్తవ్యం మనందరికీ ఉంది. మీరేమంటారో కామెంట్స్ రూపంగా తెలియజేయండి. జై హింద్.